Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఇక్కడ కొన్ని గృహాలు కట్టేటప్పుడు మనం జాగ్రత్తగా గమనిస్తే గృహానికి ప్రహరీకి ప్రహరీకి మధ్య సందు వదలాలా లేదా. కొంతమంది ఏం చేస్తారంటే ఆల్రెడీ ప్రహరీ గోడ వేరే వాళ్ళది ఉంటే దాన్ని మనం ప్రహరీ గోడలాగా వాడుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనం వాళ్ళతో మాట్లాడుకున్నాంలేండి, వాళ్ళకు పదివేలు ఇచ్చాను, అదే గోడ మేము కూడా వాడుకుంటాం సార్ అంటారు. కొంతమంది సపరేట్ సపరేట్ కడుతుంటారు. ఇక్కడ ఒక సందేహం వస్తుంది, ప్రహరీ గోడలు రెండు ఆనవచ్చా లేదా అంటే రెండిళ్ల మధ్య ఉండే ప్రహరీ గోడ సపరేట్ సపరేట్ కట్టాలా, ఆనుకొని కట్టుకోవాలా? అది ఒక పద్ధతి. రెండో పద్ధతి వచ్చేసరికి కొన్ని గ్రామాల్లో మీరు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో కనుక అనంతపురం, కళ్యాణదుర్గం అటు వెళ్తే ఇంటికి ఇంటికి కాకుండా ప్రహరీకి ప్రహరీకి మధ్య వాళ్ళు రెండు అడుగులు సందు వదులుతున్నారు. వాళ్ళకు అడుగు వదిలేశారండి స్థలంలోనే, మేము కూడా అడుగు వదులుతాం సార్, రెండు అడుగులు మాకు కాలిబాట కావాలి సార్ అంటారు. ప్రతి ఇంటికి మధ్య ఉంటూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటే రాయలసీమ ప్రాంతాల్లో బాగా కనబడతాయి. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే కాస్ట్ ఆఫ్ ల్యాండ్ ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కువ స్థలం వదలలేరు, కొంతమంది అసలు కట్టరు, ఖాళీ కూడా వదలరు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ మన వర్కౌట్ నడుస్తుంది రాజమండ్రిలో. ఇది చూసారు లేదో, వాళ్ళ ప్రహరీ గోడకి మన ప్రహరీ గోడకి మొత్తం సందు వదిలేరు. ఒక ఫోర్ ఇంచెస్ గ్యాప్ గట్టిగా మెయింటైన్ చేశారు. ప్రహరీ గోడ ఆనుకోకుండా ఇక్కడ గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్లో రేపు వాళ్ళు ఇసుక కానీ ఏదన్నా పోసేసుకుంటారు, లేదంటే మళ్ళీ అందులో పాములు పురుగులు పుట్ర ఏదో ఒకటి దూరుతూ ఉంటాయి. సో ఆ గ్యాప్లో కాస్త ఇసుక కానీ మట్టి కానీ పోసుకొని లెవెల్ చేసి వదిలేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా ప్రహరీకి ప్రహరీకి మధ్యలో గ్యాప్ అనేది వదలాలి. యాక్చువల్గా రెండు ప్రహరీలు ఆనకూడదు అంటుంటారు. కాబట్టి ఇక్కడ మనకు ప్రశ్న ఏంటంటే ఈ విధమైనటువంటి ఖాళీ స్థలము మీ ఇళ్లకు వదిలారా లేదా చెక్ చేసుకోవాలి. ప్రతి ఇంటికి కూడాను ప్రహరీ ప్రహరీ ఆనకూడదు. రేపు ఉత్తరోత్తర ఏమవుతుందంటే కొంతమంది ప్రహరీ గోడల మీదనే బేర్ చేసుకొని ఉపగృహాలు వేయటం కానీ, షెడ్లు వేయటం కానీ, లేదంటే బాత్రూమ్లు కడుతుంటారు కొన్ని ఇళ్లల్లో. అట్లా చేసినప్పుడు అది వేరే వాళ్ళ ఇంటికి దానివల్ల నెగిటివ్ ఎనర్జీ మొదలవుతూ ఉంటుంది. కాబట్టి ప్రహరీలకి ప్రహరీలకి మధ్య సందు వదిలారా లేదా మీ మీ ఇళ్ళకి చెక్ చేసుకోండి. వదలకపోతే మేము లేదండి మేము అసలు ప్రహరీనే కట్టలేదంటే the best పరిష్కారం సపరేట్ ప్రహరీ ఒకటి కట్టేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. Jai Srimannarayana.